మన రాష్ట్ర ప్రజలు, మన దేశ ప్రజలందరూ కడుపు నిండా అన్నం తినాలని, ఆరోగ్యంగా ఉండాలని ఉద్దేశంతో ఆ వంట పాత్రతో మాత్రమే గణేషుని తయారు చేసేసి ఈ విధంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరాను. దాన్ని అలా చేసే భాగ్యం కలిగింది. ఈరోజు ప్రజలకు తెలియజేసి వాళ్ళు ఆనందంగా చూస్తూ ఉంటుంటే వాళ్ళకి ఆనందం కనపడుతూ ఉంటే నాకు కడుపు నిండిపోతుంది. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని నా వైద్య రంగం తరపు నుంచి నేను ఆ గణపతి దేవుని ప్రార్థిస్తున్నాను. ఓన్లీ వంట సామాగ్రి మాత్రమే ఉపయోగించడం జరిగింది. ఆ రోజులో 20 ఏళ్ల కింద చాలా తక్కువ అయింది, 5-6 వేలు అయింది. ఇప్పుడు చాలా ఖర్చు అవుతుంది. లేదు సార్, ఇది Japan, made in Japan car. ఇది 1960 మోడల్ ఇది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నా దగ్గరనే అప్పటి నుంచి దాదాపు 40 ఏళ్ళ నుంచి నా దగ్గరనే ఉంది. నాకు ఒక మెకానిక్ ఉన్నాడు సురేష్ అని, అతను దాన్ని మెయింటైన్ చేస్తుంటాడు. నేను అప్పుడప్పుడు జాతీయ దినోత్సవం రోజు, ఈ గాంధీ పుట్టినరోజు, మన నెహ్రూ చాచా దినోత్సవం రోజు, తర్వాత ఈ ముఖ్యమైన రోజుల్లో బయటికి దాన్ని తీస్తాను. దాన్ని మిగిలిన రోజులు బయటికి తీయను. ఇది ముఖ్యంగా గణపతి రోజు మాత్రం తప్పకుండా తీస్తాను. ఇది Japan Mazda company 2 seater, 5 gears and అప్పటి నుంచి ఇప్పటిదాకా మెయింటైన్ చేస్తూనే ఉన్నాము. నేను ఆ రోజుల్లో సెకండ్ హ్యాండ్ కారు కొన్నప్పుడు 50,000 అయిందాక అయింది. కొంచెం ఖర్చు పెట్టాను. ఆ తర్వాత రిపేరింగ్ చేయించడం జరిగింది. పార్ట్స్ దొరకవు, పార్ట్ మనం ఇక్కడ హైదరాబాద్లో తయారు చేయించుకోవాలి. అప్పుడప్పుడు అవన్నీ చేయించుకోవడం జరుగుతూ ఉంది. కార్ మాత్రం మెయింటైన్ చేస్తున్నాను. మొత్తం ఇండియాలో ఇది ఒక్కటే కార్ అండి, ఇంతవరకు ఇంకా ఎక్కడ కనిపించలేదు. మొత్తానికి మరి ఎవరైనా తెప్పించుకుంటే చెప్పలేను, కానీ ఇప్పుడు మాత్రం ఇది ఒకటే కారు కనబడుతూ ఉంది.